నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు జ్యోతిక. ముందుగా ప్రేక్షకులకు శ్రావణ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. వైకాపా నేతల చిల్లర విమర్శలు, 11 నుంచి 0కి పడిపోవడం ఖాయం, మంత్రి నారాయణ. కడపలో ఏ ఎన్నికలు వచ్చినా సునీతమ్మతో దుష్ప్రచారం, మాజీ మంత్రి మేరుగు నాగార్జున ధ్వజం. వరలక్ష్మీదేవిగా దుర్గమ్మ, ఇంద్రకీలాద్రికి పోటెత్తిన భక్తులు. మా నాన్నను ఆ ముగ్గురే చంపినట్లు సంతకం చేయమన్నారు సునీత. ఇక డీటెయిల్స్ చూస్తే, నెల్లూరులోని విఆర్ హై స్కూల్పై ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి మంత్రి నారాయణ ఘాటుగా స్పందించారు. వైకాపా నేతలు చేసేవి అర్థం లేని ఆరోపణలంటూ మండిపడ్డారు. తనపై మాట్లాడేందుకు ఏమీ లేకపోవడంతో విఆర్ పాఠశాలపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. తాను చదివిన విఆర్సీని అభివృద్ధి చేస్తుంటే కొందరు ఓర్వలేకపోతున్నారని వైకాపా నేతలను ఉద్దేశించి ఆయన వ్యాఖ్యానించారు. పేద విద్యార్థులకు అన్ని సదుపాయాలతో ఉచితంగా విద్యను అందించడమే తమ లక్ష్యమన్నారు.
వాళ్ళకేం పని బాట లేదు, వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకి తెలియదు, ప్రజలకి అంతా తెలుసు. చాలా నిక్కచ్చిగా ఆ రోజు ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ ఇచ్చేసాను. పేదలు నిరుపేదలకే ఇచ్చాం. వాళ్ళకి నా మీద మాట్లాడటానికి ఏం లేదు, ఎందుకంటే ఆ స్కూల్ అంత అద్భుతంగా చేసాం. ఆ స్కూల్ చూసిన వాళ్ళందరూ అద్భుతం అంటున్నారు, గవర్నమెంట్ స్కూల్ ఇంత అద్భుతంగా ఉంటుందని. కాబట్టి ఈరోజు వాళ్ళకి ఫుడ్ చక్కగా పిల్లలకు 3 పూట్ల ఫుడ్ పెడుతున్నాం. అంటే breakfast, lunch, evening snacks, transport ఏర్పాటు చేసాం, వెహికల్స్ అరేంజ్ చేస్తున్నాం. నారాయణ విద్యా సంస్థలో మెటీరియల్ యాక్చువల్గా ఇవ్వటం జరిగింది. కానీ వాళ్ళు ఓర్వలేక భరించలేక ఈరోజు అది రాష్ట్రం మొత్తం వచ్చింది గుడ్ will.
ఆ విఆర్ హై స్కూల్ అనేది నెల్లూరు సిటీకి వచ్చింది, రాష్ట్రం అంతా వచ్చింది. ఒక మోడల్గా ప్రతి ఎమ్మెల్యే కూడా ఇప్పుడు చేయాలనుకుంటున్నారు. లోకేష్ గారు యాక్చువల్గా మంగళగిరిలో చేస్తున్నారు. నిన్న మా పాప షర్ణిని అడిగారు, షర్ణి నువ్వు కూడా అక్కడ పోయి ఏదన్నా ఉంటే సజెస్ట్ చేయమంటే, నిన్న మా కుమార్తె షర్ణి పోయి యాక్చువల్గా మంగళగిరిలో ఆ స్కూల్ చూసి ఏం చేయాలో చెప్తే, నిన్న ఒక గంట లోకేష్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు 2 to 3. మా పాప పోయి ఆయనకు అన్నీ చెప్పింది, ఏం చేయాలి ఎలా చేయాలని. ఇలా అనేక మంది ఎమ్మెల్యేలు అడుగుతున్నారు. ఎందుకంటే ఒక మోడల్ చేసాం. ఎప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకటి అంటారు, ఏదన్నా ఒకటి చేస్తే దాని ఇంపాక్ట్ రాష్ట్రం మొత్తం మీద ఉండాలని. నేను ఈ విద్య నుంచి వచ్చాను, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి. కాబట్టి నేను చదివిన స్కూలు చేయాలని చేస్తాను. అంతేకాదు, నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ చేస్తాను. 54 స్కూల్స్ని ఈ రాబోయే 4 సంవత్సరాల్లో పూర్తి చేస్తా. ఫస్ట్ 11 హై స్కూల్స్ ఉన్నాయి, వాటిని మొదలుపెట్టాను. ఆల్రెడీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక స్కూల్ తీసుకున్నారు, ఆర్ఎస్ఆర్ స్కూల్ మొదలుపెట్టారు. డిఎస్ఆర్ వాళ్ళు మూలాపేట స్కూల్ తీసుకున్నారు, మొదలుపెట్టారు. ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు, వాళ్ళు కూడా మేము తీసుకుంటామని. ఈ విధంగా ఎవరైతే దాతలు ఉండారో వాళ్ళ సపోర్ట్ తీసుకుని చేస్తూ, నారాయణ గ్రూప్ వాళ్ళు దానికి ఏం సపోర్ట్ చేయాలో అకాడమిక్గానే చేయాలో చేస్తూ, ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న 54 స్కూల్స్ని మోడర్నైజ్ చేయడం జరుగుతుంది. ఎవరు ఎన్నన్నా నేను పట్టించుకోను, ఎందుకంటే ఒక మంచి పని చేసేటప్పుడు మనం పట్టించుకోవాల. కాబట్టి మాట్లాడుతూ ఉంటారు, ఏదో మాట్లాడాలా, మేము కూడా ఉన్నామని. అందుకనే 11 సీట్లకి ప్రజలు లిమిట్ చేశారు. ఇలాగే మంచి పనులను కానీ కామెంట్ చేస్తుంటే 0 సీట్ అవుతుంది.
శ్రావణ శుక్రవారం సందర్భంగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ వరలక్ష్మీదేవిగా దర్శనమిస్తున్నారు. తెల్లవారుజాము నుంచి అమ్మవారికి పండితులు ప్రత్యేక పూజలు చేశారు. ఆలయాన్ని వివిధ పుష్పాలతో అందంగా అలంకరించారు. దుర్గమ్మను దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఈ నెల 22న ఐదో శుక్రవారం మల్లికార్జున మహామండపంలో సామూహిక వరలక్ష్మి వ్రతం 2 విడతలుగా నిర్వహించనున్నట్లు ఈవో సీనానాయక్ తెలిపారు.
సీఎం చంద్రబాబు చేతుల్లో రాజకీయ కీలుబొమ్మల వైఎస్ఆర్ వివేకా కుమార్తె సునీతమ్మ మారిపోయారని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ బాపట్ల జిల్లా అధ్యక్షుడు మెరుగు నాగార్జున మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఎప్పుడు కడప జిల్లాలో ఏ ఎన్నిక జరుగుతున్నా సునీతమ్మను చంద్రబాబు తన రాజకీయ ప్రయోజనాల కోసం రంగంలోకి తీసుకొస్తుంటారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏ రోజు నిజాయితీగా రాజకీయాలు చేయాల, రాజకీయాల్లో పోటీ పడలా. చివరికి ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచిన దగ్గర నుంచి తప్పుడు పద్ధతులు, తప్పుడు ప్రచారాలతోనే రాజకీయాలు చేస్తూ వస్తా ఉన్నాడు. దీనికోసం కనీసం ఆయన సిగ్గు కూడా పట్టలా ఇలా చేస్తా ఉన్నామని అది ఒక గొప్పగా చెప్పుకుంటా ఉంటాడు. ఇటీవల కడపలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతమ్మ, ఆయన అల్లుడు రంగంలోకి దిగటం, వారితో తప్పుడు ప్రచారాలు చేయించటం, వ్యక్తిగత హన్నాలు చేయించటం పరిపాటి అయిపోయింది చంద్రబాబు నాయుడు గారికి. జడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా ఒకవైపు వైసీపీ వాళ్ళ మీద బహిరంగ దాడులు, అఘాయిత్యాలు చేయిస్తూనే వాళ్ళకేమో పోలీసులు పూర్తిగా కొమ్ము కాస్తున్నారు. అక్కడ దారుణ పరిస్థితులను పరిశీలిస్తున్న రాష్ట్ర ప్రజానీకం చంద్రబాబును ఒక ప్రక్క అసహించుకుంటున్నారని కూడా ఆయనకు తెలుసు. అయినా హఠాత్తుగా వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతమ్మను రంగంలో దించుతా ఉండటం అలవాటైపోయింది. వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన హంతకులు వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటాం. ఈరోజు వివేకానంద రెడ్డి గారి యొక్క ఆత్మ క్షోభిస్తుందని సునీతమ్మకు తెలియదా? ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు చేతిలో ఓన్లీ రాజకీయ కీలు బొమ్మలాగా మరి సునీతమ్మ వ్యవహరిస్తా ఉందంటే, వివేకానంద రెడ్డి గారి హత్య మొదలు హత్య ఘటన వాడుకొని గత 2 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు లబ్ధి పొందాలని, మరి వివిధ పార్టీ వ్యవస్థలో ఉన్న ఆయన మనుషులు ఈ కేసును ప్రక్కదోవ పట్టించాలని అనేక అభూత కల్పనలతో అమాయకులను, నిర్దోషులను జైల్లో పెట్టించి ఏకంగా రాక్షసానందం పొందినటువంటి పరిస్థితి కూడా ఈ రాష్ట్రం చూస్తూనే ఉన్నాం. వివేకానంద రెడ్డి గారిని తానే చంపానని టీవీ ఛానల్లో దస్తగిరి అనే వ్యక్తి చెబితే అలాంటి దస్తగిరిని అప్రూవర్గా మార్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు కాదా? తన తండ్రి హంతకులు చట్టం చేతిలో కాకుండా బయట విచ్చలవిడిగా అన్యాయాలు చేస్తూ తిరుగుతూ ఉంటే వారికి హితోతికంగా సహాయము తోడ్పాటు అందించింది సునీతమ్మ కాదా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు మళ్ళీ జడ్పీటీసీ ఎన్నికలకు దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు చెబుతున్నట్టు మాట్లాడు, ఎన్నికొస్తే ఆమె వచ్చేస్తుంది. ఏదో ఒక రకంగా వివేకానంద రెడ్డి గారి హత్యను అడ్డం పెట్టుకుని ప్రజలను ప్రక్కదోవ పట్టించాలని చూస్తూ ఉంటుంది. ఈరోజు అన్నిటికన్నా ఈ వ్యవస్థలో వివేకానందరెడ్డి గారి హత్య ఎవరి హయాంలో జరిగింది? ఆ కేసులో ఆ రోజు ఎవరి హయాంలో జరిగితే వ్యవస్థలన్నీ ఎవరి చేతుల్లో ఉన్నాయో ప్రజలకు తెలీదా? చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు జరిగితే వ్యవస్థలన్నీ వాళ్ళ చేతుల్లో ఉంటే చివరికి అది సిబిఐ దాకా వెళ్తే సిబిఐని కూడా మేనేజ్ చేయాలని పెద్ద ఆలోచనలు చేసినటువంటి వ్యక్తులు కాదని అడుగుతా ఉన్నా. చివరికి పాపం పుణ్యం లేనటువంటి, ఏ సంబంధం లేనటువంటి అవినాష్ రెడ్డి గారి కుటుంబాన్ని రాజకీయంగా నాశనం చేయాలని ఒక దుగ్ధతో ఈరోజు వ్యవహరించిన తీరు ప్రజలకు తెలీదా? నిజంగా రాబోయే రోజుల్లో న్యాయం అనేది తప్పకుండా గెలుస్తుంది. ఎందుకంటే బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, గొప్ప చదువులు చదువుకొని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రోత్సాహంతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి యువకుడు అవినాష్ రెడ్డి గారు అయితే ఆయన్ని రాజకీయ బలిపశువులు.
జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా 2 రోజులుగా పులివెందులలో జరుగుతున్న ఘటనలు చూస్తుంటే తన తండ్రి వివేకా హత్య గుర్తొస్తుందని నర్రెడ్డి సునీత అన్నారు. గొడ్డలిపోటుతో వివేకా పడి ఉంటే అప్పుడు గుండెపోటు అని చెప్పారు. గతంలో తెదేపా నేతలు చంపారని నమ్మబలికారు. పోలీసులను బెదిరించి క్రైమ్ సీన్ను తుడిచేశారు. హత్య తర్వాత ఓ లేఖ తెచ్చి మా నాన్నను ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి చంపినట్లు సంతకం చేయమంటే నేను చేయలేదు అని ఆమె అన్నారు.
గత 2 రోజులుగా పులివెందుల్లో జరిగే విషయాలు చూస్తుంటే 6 సంవత్సరాల క్రితం మా నాన్నగారు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హత్య చేసినప్పుడు జరిగిన సన్నివేశాలు మళ్ళీ నా ముందరికి కనిపిస్తున్నాయి. చాలా సిమిలారిటీస్ అప్పటికి ఇప్పటికీ. ఆ రోజు మార్చ్ 15, 2019 ఆ రోజు హత్య జరిగిన ప్రదేశంలో అక్కడ గొడ్డలి పోటుతో నరకబడి అక్కడ బాడీ పడి ఉంటే అది ఫస్ట్ హార్ట్ అటాక్ అని చెప్పారు. అక్కడ ఉన్న పోలీస్ అధికారిని బెదిరించి, ముగ్గురు నలుగురు నిండొచ్చు అనుకుంటా పోలీస్ అధికారులు మొత్తం ఇంట్లో, వాళ్ళని బెదిరించి వాళ్ళ ముందరే మొత్తం అక్కడ క్రైమ్ సీన్ అంతా క్లీన్ చేసి పడేశారు. అక్కడ క్లూస్ ఉన్నాయా లేదా ఏమీ లేకుండా అక్కడ ఫుట్ ప్రింట్స్, హ్యాండ్ ప్రింట్స్ అన్ని క్లీన్ చేసి పడేశారు. తర్వాత నేను వస్తే నా దగ్గరకు ఒక లెటర్ తీసుకొచ్చారు. ఈ హత్య ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి చేయించారు అని రాసి తీసుకొచ్చి దాని మీద నా సంతకం పెట్టమన్నారు. దాని మీద నా రోజు నేను సంతకం పెట్టలేదు. ఈరోజు నిన్న వీడియోలో అదే సతీష్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, ఆ రోజు అవినాష్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు కలిసి ఎట్లా అప్పుడు పోలీసులు దబాయించారో మళ్ళీ ఇప్పుడు అదే కనిపిస్తుంది. అదే కదా, ఆ తర్వాత మళ్ళీ మరుసటి రోజు నారాసుర రక్త చరిత్ర అని పెట్టారు. అది నన్ను నమ్మించారు. ఆ రోజు సాయంత్రం నా పక్కన ఉండి ఇట్లే ఒక మీడియాను అడ్రస్ చేస్తూ ఇది టీడీపీ వాళ్ళే చేయించారు అని చెప్పారు. అది నేను నమ్మాను. ఈ రోజు మళ్ళీ సురేష్ అంటే సంటి మా బంధువే, ఆయన దెబ్బలు తగిలాయని బాధపడుతున్నారు. ఆ రోజు మీరే చేయించినట్లు ఈ రోజు చేయించండరు అని నేను ఎందుకు అనుకోవాలి నాకు తెలియదు. నాకు అన్ని ఒకే విధంగా ఉన్నాయి. ఆ రోజు మీరే చేయించారు, మళ్ళీ ఈ రోజు కూడా మీరే చేయించుండొచ్చు కదా. మీరే రెచ్చగొట్టి అందరినీ రెచ్చగొట్టి చేయించేలా చేసిండొచ్చు కదా. మళ్ళీ ఇంకొకరి మీద బ్లేమ్ వేయడం. నా పోరాటం ఎందుకు ఈ 6 ఏళ్ళు? ఇటువంటి సంఘటనలు జరగకూడదు అని. తప్పు ఎవరు చేసినా శిక్ష పడాల్సిందే, చిన్నైనా పెద్దయినా తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే. ఆ రోజు చేసిన దానికి ఇంతవరకు ఎవరికి శిక్ష పడలేదు. అట్లా లా అండ్ ఆర్డర్తో పోలీస్ దగ్గర శిక్ష పడలేదు, కోర్టులలో శిక్షలు పడలేదు, ప్రజా తీర్పు లేదు. ఇది కంటిన్యూ అవుతూనే ఉంది. ఇది ఆగాలంటే ఎట్లా? తప్పు చేస్తే తప్పు అని చెప్పే ధైర్యం ఉండాలి. అంతేకాదు, అప్పుడు స్టార్టింగ్లో ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి, తర్వాత చంద్రబాబు నాయుడు, ఇప్పుడు లేటెస్ట్గా సునీత రాజశేఖర్ రెడ్డి చేయించారు ఇది అని ప్రూవ్ కూడా చేస్తున్నారు. ఎంతకైనా దిగజారడమేనా? ఎట్లా నమ్మాలి? ఏది నిజం ఏది అబద్ధం ఎట్లా తెలుస్తుంది? ఇట్లా మళ్ళీ మళ్ళీ జరగకూడదు అంటే గన తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే లేదా? పడాల్సిందే కదా. నాన్న నాకు మళ్ళీ రాడు. ఇట్లా మళ్ళీ ఇంకొకరికి జరగకుండా ఉండాలంటే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి. ఇది ప్రజలు మళ్ళీ కొంచెం శాంతి భద్రతలు రావాలి అంటే పులివెందులకి, కడపకి ప్రజలు ఆలోచించాలి. ప్రజలు ఆలోచించి దయచేసి నిజమేదో బయటకు వచ్చేలా చేయండి. అందరూ అక్యూస్డ్, కానీ అందరూ బయట ఉంటారు, తిరుగుతుంటారు. ఇది న్యాయమా? ఇంకా ఎన్ని రోజులు పోరాడాలి? ఈరోజు ఎస్పీ గారితో ఇదే ఆవేదన వ్యక్తం చేశాను. కడపకి పులివెందులకి ప్రశాంతంగా బ్రతకాలంటే ఎట్లా? రేపు వైఎస్ వివేకానంద రెడ్డి గారి బర్త్డే జయంతి కని వస్తున్నాను. ఈరోజు ప్రొద్దున అమ్మ ఫోన్ చేసింది, నాకు భయపడుతుంది. పాప నువ్వు ఇక్కడ రావద్దు, ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి, నీకేమన్నా అవుతుందేమో అని భయం వేస్తుంది. న్యాయం కోసం పోరాడేటప్పుడు భయపడాలనా? తప్పు చేస్తే భయపడాలనా? సమాజం ఎట్లా ఉండాలి? న్యాయం కోసం పోరాడేదానికి పక్కన సెక్యూరిటీ పెట్టుకొని తిరగాలనా? ఎందుకు భయపడాలి? ఎవరి కోసం ఎందుకు భయపడాల్సిన సిచ్యుయేషన్ ఎందుకు రావాలి? తప్పు
విజయవాడలో శాతవాహన కళాశాల భూములను ఆక్రమించుకునేందుకు టీడీపీ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర బెదిరింపులు తారస్థాయికి చేరాయని మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మండిపడ్డారు. తన మాట వినకపోతే ఏకంగా కుటుంబాన్నే చంపేస్తానంటూ కాలేజ్ ప్రిన్సిపల్ను వంకాయలపాటి శ్రీనివాస్ను ఆలపాటి బెదిరించాడని విష్ణు తీవ్రంగా ఆక్షేపించాడు.
ఉన్నటువంటి ఈ సెక్రటరీలని లేకపోతే ఆ సొసైటీలో సభ్యులని రకరకాలైనటువంటి ముసుగులు వేసుకుని ఉన్నటువంటి వాళ్ళు వారు ఒక పక్క, వీళ్ళందరూ కూడా కలిసి అంతిమంగా వీళ్ళ యొక్క లక్ష్యం ఏంటంటే ఆ భూమిని హస్తగతం చేసుకోవాలని, ఆ భూమిని కబ్జా చేయాలని చెప్పని తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఇంకో వర్గం వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది ఏ స్థాయికి వెళ్ళిపోయింది అంటే మనం నిన్న కొన్ని పత్రికల్లో కొన్ని టీవీల్లో చూసాం. ఆలపాటి రాజా యొక్క రికార్డు, వాయిస్ రికార్డు.
అది బెదిరించడము, కుటుంబం జోలికి వస్తాము అని చెప్పని, లేకపోతే మీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ గురించి ఆ శ్రీనివాసరావు నిన్న పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఆయన వంకాయలపాటి శ్రీనివాసరావు అది పోలీస్ అధికారులకి కలిసి చెప్పినటువంటి మాటలు ఈ కంప్లైంట్ ద్వారా అర్థమవుతుంది. ఇది 50 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శాతవాహన కళాశాల. ఈ కళాశాల తెనాలిలో ఉండేటటువంటి ఆలపాటి రాజా గారికి ఏంటి సంబంధం అని చెప్పని అడుగుతా ఉన్నాం. అసలు మీరు విజయవాడలో విద్యార్థుల గురించి, విద్యార్థుల యొక్క భవిష్యత్తు గురించి, కళాశాల అభ్యున్నతి గురించి మీరు ఎందుకు ఈ కళాశాలలో జొరబడ్డారో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్పాలి అని చెప్పని కూడా డిమాండ్ చేస్తాను. ఇంకొక వర్గమేమో మా ల్యాండ్ మాకు సంబంధించిందని వాళ్ళు, ఈ భూ దోపిడీకి అధికార పార్టీ మౌనంగా ఉండటము, చూస్తూ ఊరుకోవటము.
సినీ కార్మికుల వేతనాల పెంపు డిమాండ్ న్యాయమైనదేనని ప్రముఖ నిర్మాత బన్నీవాసు అన్నారు. అయితే 30% వేతనాలు పెంచాలని కోరడం సమంజసంగా లేదన్న ఆయన, నిర్మాణ వ్యయాలు పెరగడం నిర్మాతలకు మరింత భారంగా మారుతుందన్నారు. ఈ దశలో 30% వేతనాలు పెంచాలనడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు పెంచితే మళ్లీ 3 ఏళ్లకు 50% పెంచాలని కోరుతారని బన్నీవాసు వ్యాఖ్యానించారు.
3 ఇయర్స్ అయింది, పెంచాలి. అది ఇన్వెటబుల్, అది అందరికీ తెలిసిన విషయమే. But at the same time అడుగుతున్నది కొంచెం బాగా ఎక్కువ ఉంది. దాన్ని న్యూట్రల్ కొంచెం దాన్ని బ్యాలెన్స్ చేయమని చెప్పి ప్రొడ్యూసర్స్ అడుగుతున్నారు. We are not against to increase the ఇవి, but at the same time whatever వాళ్ళు 30%, 10%, 10% అంటే థర్డ్ ఇయర్కి వచ్చినప్పుడు 50% పెరుగుతుంది. అండ్ మళ్ళీ థర్డ్ ఇయర్లో పెంచాలి, అయిపోద్ది కదా మళ్ళీ 3 ఇయర్స్ టైం. సో అది కొంచెం లాజికల్గా లేదనేదే ప్రొడ్యూసర్స్ క్వశ్చన్. ఈరోజు తెలుగు సినిమా ఒక ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళింది. బట్ ఎన్ని సినిమాలు వెళ్ళినాయి? ఒక 4-5 ఫిలిమ్స్ ఒక గట్టిగా తంతే తెలుగు నుంచి ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి కానీ పాతవి కానీ అన్ని చూసుకుంటే ఒక 10-12 ఫిలిమ్స్ మనకి ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా మంచి పేరు వచ్చింది. సో ప్రతిదీ కూడా ఆ 10-12 సినిమా అవి ఏదైతే ఈ 10-12 సినిమాలు ఉన్నాయో ఆ సినిమా నుంచే ఇండస్ట్రీ క్యాలిక్యులేషన్ కానీ ఇండస్ట్రీ ప్రాఫిట్స్ కానీ లెక్కేసుకుంటే తప్పది. ఆ 10 సినిమాలు వచ్చిన టైంలో ఈ 5-6 ఇయర్స్లో 200-300 సినిమాలు చిన్న సినిమాలు, మిడ్ రేంజ్ సినిమాలు వచ్చినాయి. మరి అవన్నిటి మాట ఏంటి? ఆ 10 సినిమాలను చూసి మనం చాలా ఎదిగిపోయాము, రెవెన్యూస్ పెరిగిపోయినాయి అంటే అది తప్పది. అది కేవలం ఆ 10 సినిమాల వరకు సంబంధించిన ఇదే తప్పితే, ఇప్పుడు ఈరోజు చిన్న సినిమా జరగాలంటే నేను చెప్తున్నా కదా, నాకు ఒక చిన్న సినిమా తీస్తున్నాను, నాకు 12-13 కోట్లు లేకుండా సినిమా తీయలేకపోతున్నాను నేను. అది ఆర్టిఫిషియల్ రెమ్యునేషన్స్ అవ్వచ్చు, అన్నీ ఒకటి కాదు, ఫ్రమ్ the డీజిల్ టు ఎవ్రీథింగ్ పెరిగిపోయినాయి ఈరోజు. సో అట్లాంటప్పుడు నిజంగా ఈరోజు ప్రొడ్యూసర్కి ఒక చిన్న సినిమా కానీ ఒక మిడ్ రేంజ్ సినిమా తీస్తున్నప్పుడు డబ్బులు మిగలట్లేదు ప్రొడ్యూసర్కి. అదైతే నేను 100% చెప్తాను, until unless that's extraordinary hit. ఎందుకంటే హిట్ కూడా ఈరోజు జనాలు థియేటర్లోకి రావట్లేదు, బాగానే ఉందని కూడా థియేటర్లోకి రావట్లేదు. అట్లాంటప్పుడు ఒక ఎక్స్ట్రాడినరీ హిట్స్ ఒక ప్రొడ్యూసర్ ఎన్ని సినిమాలు తీస్తాడు లైఫ్లోని? ఈరోజు ఇప్పుడు ఒక లొకేషన్ షూట్ చేయాలి హైదరాబాద్లో, minimum per day house location అంటే 1.5 lakh 2 lakhs లేకుండా లేదు. ఇప్పుడు మినిమం చిన్న హౌస్ మామూలు చాలా నార్మల్ హౌస్ అంటే 60,000 70,000 ఉంటుంది హౌస్ ఇక్కడ. దానికి మళ్ళీ అన్నీ చేసుకోవాలంటే వాళ్ళకి 1 1.25 లేకుండా ఈరోజు లేదు.
Correct sir.
100% తెలుగు టెక్నీషియన్స్ అయితే స్కిల్ అప్డేట్ చేయాలి మనం.
వర్కర్స్కి.
చేయడంతో పాటు మనం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తెలుగు ఫిలిం అనేది ఒక ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయినాయి కొన్ని సినిమాలు ఇందాక చెప్పినట్టు. వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ టెక్నీషియన్స్ కూడా మనకు అవసరం. మన టెక్నీషియన్స్తోనే మనం ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ చేయలేమంటే అది 100% చేయలేము ఇప్పుడున్న పరిస్థితుల్లో. అందుకని ఏదైతే బయట నుంచి మేము ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో టెక్నీషియన్స్ తీసుకొచ్చి ఇక్కడ పనిచేస్తున్నప్పుడు వీళ్ళు కూడా ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి అది ఎంకరేజ్ చేయాలి మనం కూడా ఒక సర్టెన్ లెవెల్ వరకు, మనం ఆ లెవెల్ అందుకునే వరకుని. అక్కడ ఎక్కువ రెస్ట్రిక్షన్స్ వస్తున్నాయి, మనం బయట నుంచి తీసుకొస్తుంటే రేషియో మెయింటైన్ చేయాలని కానీ ఇది కానీ డబుల్ బర్డెన్లు అయిపోతున్నాయి మనకు. ఆల్రెడీ మేము అక్కడ ట్రిపుల్ బర్డెన్ పెడతాం, ఇది ఓవర్సీస్ నుంచి ఒక టెక్నీషియన్ తీసుకురావాలి, మళ్ళీ ఆ రేషియోని ఇక్కడ మెయింటైన్ చేయాలంటే అదొక డబుల్ బర్డెన్ అవుతుంది మాకు.
రెడ్ క్రాస్ జిల్లా మాజీ vice chairman, Seven Hills hospital MD, Katyayani group అధినేత మారుతి కుమార్ తండ్రి రెంటాల లక్ష్మీనారాయణ శుక్రవారం అకస్మాత్తుగా మరణించారు. ఆయన మృతితో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో లక్ష్మీనారాయణ నేత్రాలను సేకరించినట్లు Red Cross organ donation motivation coordinator Anand Guruji తెలిపారు. ఈ చర్య అవయవదాన స్ఫూర్తిగా చాటుతుందన్నారు.
ఈరోజు నంద్యాల వాస్తవ్యులు కాత్యాయని మెడికల్ మారుతి గారి తండ్రి గారైన రెంటాల లక్ష్మీనారాయణ గారు స్వర్గస్థులయ్యారు. ఈ విషయాన్ని మారుతి గారు వెంటబడే మాజీ రెడ్ క్రాస్ చైర్మన్ దస్తగిరి గారికి తెలియజేయగా వీరు వెంటబడే Kurnool Indian Red Cross Society వారికి సమాచారం అందజేయడము, వారు వెంటబడే స్పందించి నంద్యాలకు వచ్చి ఈరోజు వారి తండ్రి గారు లక్ష్మీనారాయణ గారు నేత్రదానం చేస్తున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇప్పటికీ వాళ్ళ తల్లిగారు రెంటాల శ్యామలమ్మ గారు స్వర్గస్థులై ఒక 10 రోజుల కల్లా సంవత్సరం రోజులు అవుతుంది. ప్రథమంగా నేను నంద్యాల పట్టణంలో Red Cross Society organ donation కోఆర్డినేటర్గా ఎంపికైన తరువాత ప్రథమంగా మన మారుతి గారి తల్లిగారే నేత్రదానం చేయడం, ఆ రోజు నుంచి ఈ రోజు ఈ సంవత్సరం కాలంలో మేము చాలా మందిని మోటివేట్ చేస్తూ దాదాపు 35 మంది పైన నేత్రదానం చేయనీకి సిద్ధమయ్యారు. కానీ వాళ్ళ ఆరోగ్యరీత్యా వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని వారిలో 20 మందిని నేత్రాలు సేకరించడం జరిగింది. అంటే ఈ సంవత్సరం కాలంలో వీళ్ళు 20 మంది నేత్రాలు ఇవ్వడంతో 40 మందికి చూపును ప్రసాదించిన వాళ్ళు అయ్యారు. నేను ముఖ్యంగా చాలా మందికి తెలియజేసేది ఏంటంటే, తల్లిదండ్రుల మీద ప్రేమ ఉంటుంది, మా తల్లిదండ్రుల నేత్రాలు తీసేస్తారే అని బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఎంత బాగా తల్లిదండ్రులు చూసుకున్నా వారిని దహన సంస్కారాలు చేయాల్సిందే లేదా పూడ్చిపెట్టాల్సిందే. కానీ ఆ మట్టిలో కలిసిపోయే బదులు వాళ్ళ తల్లిదండ్రులు ఇంకా జీవించి ఉన్నారు, వారి శరీరమే బూడిదైపోయింది, కానీ వాళ్ళ కళ్ళతో ఇంకా ఈ ప్రపంచాన్ని చూస్తున్నారని ఒక ఆనందం కలగాలి అంటే ఈ నేత్రదానం చేయాలి. ఎప్పుడో పాత సినిమాలో, మంచి మనుషుల సినిమాలో అప్పుడే చెప్పారు ఏమని, కనులు లేవని నీవు కలత చెలవద్దు, నా కనులు నీవిగా చేసుకొని చూడు అన్నట్లుగా ఇప్పుడు మారుతి గారు చేస్తున్న కార్యక్రమం కూడా అభినందించతగ్గ విషయం. ఇప్పుడు చూడండి, సంవత్సరం కాలంలో వాళ్ళ తండ్రి గారు స్వర్గస్థులు కావడము, వాళ్ళ తల్లి గారు స్వర్గస్థులు కావడము, వాళ్ళిద్దరు నేత్రదానం చేయడము, ఇలా ఒక గ్రామంలో దేవుడు బేతంచెర్ల దగ్గర విలేజ్ లో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ఊరు ఊరల్లా తీర్మానం చేసుకున్నారు, మరణించిన ప్రతి ఒక్కరు కూడా నేత్రదానం చేయాలని. చిన్న గ్రామంలో సుమారుగా ఇప్పటికీ కొన్ని వందల మంది నేత్రదానం చేశారు. అందుకోసం దయచేసి నంద్యాల పట్టణమే కాదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని, లక్ష్మీనారాయణ గారిని, శ్యామలమ్మ గారిని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ పిల్లలు ఇలా చనిపోయిన వెంటబడే మా నెంబర్కు ఫోన్ చేసినా లేదా రెడ్ క్రాస్ సొసైటీకి ఫోన్ చేసినా కానీ ఆ కళ్ళు దుర్వినియోగం కాకుండా ఇద్దరికి చూపును ప్రసాదించేదానికి అవకాశం కల్పిస్తారని చెప్పి వీరికి మరొకసారి లక్ష్మీనారాయణ గారికి వారి కుటుంబానికి భగవంతుడు చల్లగా చూడాలని, లక్ష్మీనారాయణ గారికి స్వర్గప్రాప్తి కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. కట్ చేసాను.
ఎన్నికలకు ముందు చంద్రబాబు మహిళలకు ఇచ్చిన హామీలను పూర్తిగా అమలు చేయకుండా తమ మోసపూరిత నైజంను మరోసారి చాటుకున్నారని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్వి విజయ్ మనోహరి మండిపడ్డారు. కర్నూలులోని జిల్లా పార్టీ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన తరువాత 14 నెలలకు అమలు చేసేందుకు సిద్ధమైన ఉచిత బస్సు ప్రయాణంలోనూ చంద్రబాబు మోసం బయటపడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆ రకంగా ప్రజలను మభ్యపెట్టి మహిళలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు ఉచిత బస్సు అని చెప్పని ఆల్రెడీ 14 నెలల టైం అయిపోయింది. గడిచిపోయిన తర్వాత ఈరోజు ఏదో తూచామంత్రంగా ఈ ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సును అమలు చేస్తామని చెప్పని ప్రకటించినారు. ఉచిత బస్సు అంటే మరి మనం స్టేట్లో ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ఉచితంగా మహిళలు తిరగగలిగేలాగా ఉండాలి. అట్లా కాకుండా కొన్ని బస్సులను కేవలం కొన్ని బస్సులు అనౌన్స్ చేసినారు. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, city metro express ఈ బస్సులకు మాత్రమే వర్తింపజేస్తారంట. మరి మన స్టేట్లో దాదాపు 12,000 బస్సులు ఉన్నాయి. 12,000 బస్సులలో కేవలం 50% బస్సులే, అంటే కేవలం 6,000 బస్సుల్లో మాత్రమే ఉచిత బస్సు సదుపాయాన్ని ప్రకటించినారు ఈరోజు. ఈ ఉచిత బస్సు, ఈ పల్లె వెలుగైనా, అల్ట్రా పల్లె వెలుగైనా, సిటీ ఆర్డినరీ, సిటీ మెట్రో అయినా కూడా కేవలం అది సగటున ప్రయాణించే రూటు కేవలం 40-50 కిలోమీటర్లు మాత్రమే ప్రయాణిస్తుంది. మరి 40-50 కిలోమీటర్లు ప్రయాణం చేసి మనం తిరుపతి ఎక్కడుంది, కాళహస్తి ఎక్కడుంది, కాణిపాకం ఎక్కడుంది, సింహాచలం ఎక్కడుంది, ఇవన్నీ పోవాలంటే మహిళలకు సాధ్యమేనా? ఇట్లా అలవిగాని వాగ్దానాలను ఇచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మహిళల్ని మోసం చేయడాన్ని ఏ రకంగా మనం చూడాలా అని చెప్పని మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాము. సిటీ ఆర్డినరీ బస్సులు కూడా అంతే, కేవలం 30 కిలోమీటర్లు దాటి వెళ్ళవు. అంటే జిల్లా సరిహద్దులు దాటే బస్సులు చాలా తక్కువ. జిల్లానే దాటలేని వాళ్ళము మనము మరి రాష్ట్ర సరిహద్దుల వరకు పోగలగాలంటే ఏ రకంగా పోగలము? ఇది ఇట్లాంటి పథకాన్ని గొప్పగా అమలు చేశానని చంద్రబాబు నాయుడు ఈరోజు చెప్పుకుంటూ ఈ కూటమి ప్రభుత్వము అన్ని పథకాలను మేము అమలు చేసేసినాము, మహిళలందరికీ సాటిస్ఫైగా ఉన్నాము అని చెప్పని గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. వాస్తవంగా మరి మనం రాష్ట్ర వ్యాప్తంగా ఒక చోటు నుంచి ఇంకో చోటు పోవాలని చెప్తే ఇంద్రా బస్సులు, గరుడ, అమరావతి, అల్ట్రా డీలక్స్, వెన్నెల ఈ బస్సులు ఉన్నాయి. వీటిల్లోకి మరి మహిళలను ఎక్కడానికి అవకాశం ఉంటుందా? వీటిని ఉచితంగా ఇవ్వగలుగుతారా? మహిళలకు ఎక్కే అవకాశం ఉంటుందా? కేవలం పేద మహిళలను మభ్యపెట్టడానికి అని చెప్పని కేవలం పేదవాళ్లకు ఇది అలౌ లేకుండా ఈ పెద్ద బస్సులలో డబ్బులు పెట్టి కొనాలా, చిన్న బస్సులలో పల్లె వెలుగు ఈ బస్సులలో మాత్రమే అలౌ చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ప్రజలు, మహిళలు అందరు గమనిస్తూ ఉన్నారు. మహిళలను ఈ రకంగానే కానీ ప్రతి ఒక్క రంగంలో కూడా మోసం చేస్తూనే ఉన్నాడు మరి చంద్రబాబు నాయుడు. మొన్నటికి మొన్న మనము మన జగనన్న ప్రభుత్వంలో ఇచ్చిన అమ్మఒడి పథకానికి దానికి పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పని చెప్పినాడు. తల్లికి వందనం అని చెప్పి 30 లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం రాకుండా చేసినారు. మరి లాస్ట్ ఇయర్కు ఈ ఇయర్కు కలిపి ఒక్కొక్క విద్యార్థికి సగటున రావాల్సింది 30,000 రూపాయలు అయితే దాంట్లో కేవలం 9,000 8,000 మాత్రమే పడినాయి కొంతమంది తల్లులకు. అట్లా కూడా ఆ పథకానికి తల్లికి వందనం కాదు, తల్లికి పంగనామంలాగా ప్రతి ఒక్కరిని మోసం చేసినారు. స్త్రీ శక్తి పథకం అని చెప్పని మరి జగనన్న ప్రభుత్వంలో మహిళలకు తన కాళ్ళ మీద తను నిలబడేలాగా ప్రతి మహిళకు కూడా చేయూతనందించినారు. ఆ పథకాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు నీరుగార్చినారు. నెలకు 1,500 ఇస్తాను ప్రతి మహిళకు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.